మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి మంథని మున్సిపల్ను క్లీన్ స్వీప్ చేస్తాం. దుద్దిల్ల శ్రీనుబాబు గారు, జనరల్ సెక్రటరీ టీపీసీసీ. ఏదైతే మంథని నియోజకవర్గానికి సంబంధించి మంథని నియోజకవర్గంలో ఏకైక మున్సిపాలిటీ మంథని మున్సిపాలిటీలో నిన్న టీపీసీసీ జనరల్ సెక్రటరీ యువనేత దుద్దిల్ల శ్రీనుబాబు గారు విస్తృత ప్రచారం చేయడం జరిగింది. కార్యకర్తలను అదేవిధంగా ఓటర్లను ఓటు అడుగుతూ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులకు భారీ మెజార్టీతోటి ఓటు వేసి గెలిపించవలసిందిగా, మంథని మున్సిపల్ రూపురేఖలు మార్చే బాధ్యత తనదేనని, మంథనిలో ఏ చిన్న కష్టం వచ్చినా అందరికీ అందుబాటులో ఉండి మంథనికి 24 గంటలు పనిచేస్తానని నిన్న ఆ మంథని నియోజకవర్గ ఓటర్లకు వారు ఓటును అభ్యర్థించడం జరిగింది. విస్తృత ప్రచారంలో కానీ విని ఎరగని రీతిలో అపూర్వ స్పందనతోటి ఆ శ్రీనుబాబు గారితోటి దండులా ప్రయాణం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదే విధంగా ఆ అభ్యర్థులు ప్రతి వార్డులో శ్రీనుబాబు రావడంతో గెలుపు అవకాశాలు మరింత ఈజీగా మారినాయి. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం చూడవచ్చును. ప్రతి ఒక్కరితోటి మాట్లాడుతూ ఆ ప్రతి ఒక్క కుటుంబానికి వారు చేసినటువంటి మేలు, అదేవిధంగా పార్టీ ద్వారా వచ్చినటువంటి లబ్ధి పథకాలను వివరిస్తూ నిన్న ఆశాంతం వారి పర్యటన అన్ని వార్డుల్లో 13కు 13 వార్డుల్లో ప్రారంభం జరిగింది. దానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం, పెద్ద ఎత్తున జన సమీకరణ, పెద్ద ఎత్తున ప్రచారం. శ్రీనుబాబు గారు రావడంతో పెద్ద ఎత్తున ఆ జనాలు వీధిలోకి రావడం, వారితోటి కలిసి అడుగులు అడుగేసి నడవడం, పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు ఆ శ్రీనుబాబు గారితోటి ప్రచారంలో పాల్గొనడం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయంలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పడం, కాంగ్రెస్ పార్టీ విజయానికి తోడ్పడాలని శ్రీనుబాబు గారు అడగడం. నిన్న మంథని నియోజకవర్గం మొత్తం మున్సిపల్ పరిధిలో పూర్తి స్థాయిలో అవ్వాతాతలతో అదే విధంగా ప్రజలతో మమేకమైన శ్రీనుబాబు గారు దీనికి సంబంధించిన పూర్తి స్థాయి విషయాలు మాట్లాడుకుందాం. ఈరోజు మంథని ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు బలపరిచినటువంటి 3వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి శ్రీపతి బానయ్య గారి చేతి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన టీపీసీసీ జనరల్ సెక్రటరీ శ్రీనుబాబు గారు. అదేవిధంగా 7వ వార్డుకు సంబంధించి జంబోజు శ్రీమతి సమ్మయ్య గారులను పూర్తి స్థాయిలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరినటువంటి శ్రీనుబాబు గారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు బలపరిచిన 5వ అభ్యర్థి ముస్కుల సురేందర్ రెడ్డిని, సయేందర్ రెడ్డిని చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమం అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తుందని, ఆ పట్టణ అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తుందని నిన్న శ్రీనుబాబు గారు ప్రచార సరళిలో చెప్పడం జరిగింది. దాంతో పాటుగా దాంతో పాటుగా ఆ మంథనికి సంబంధించి ఏదైతే చందుపట్ల రామరెడ్డి గారు, మంథని మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చందుపట్ల రామరెడ్డి గారిని వారి ఇంటికి వెళ్ళి వారి కుమారుడు సునీల్ రెడ్డిని, అదేవిధంగా అనిల్ రెడ్డిని కలిసి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపిన ఆ శ్రీనుబాబు గారు మొన్న మధ్యలోనే ఆ మంథని మాజీ ఎమ్మెల్యే చందుపట్ల రామరెడ్డి గారు అకాల మరణం చెందడంతో వారి కుటుంబ సభ్యుల దగ్గర వెళ్ళి ప్రగాఢ సానుభూతి తెలిపి వారికి అండగా ఉంటామని, వారికి యోగక్షేమాలలో వారి కష్ట నష్టాల్లో తోడుంటామని నిన్న శ్రీనుబాబు గారు చెప్పడం జరిగింది. శ్రీనుబాబు గారు మంథని మున్సిపల్ పరిధిలో ప్రచార సరళి ప్రయాణం చేయడంతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీకి అనుకూల వాతావరణం పెరిగింది. దీంతో మంథని కాంగ్రెస్ అభ్యర్థుల విజయ బాట మరింత ఈజీగా మారిందనడంలో ఎటువంటి సంకోచం లేదు. పూర్తి స్థాయిలో శ్రీనుబాబు గారు కనుక ఇవాళ రేపు గనక మంథని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ల తరపున ప్రచారం గనక చేసినట్లయితే 13కు 13 క్లీన్ స్వీప్ చేస్తాయన్న అంచనాలు ఒక్కసారిగా హైప్ పెరిగినాయి. ఇక రెండో అంశానికి వచ్చాను. ఏది చెరిపేస్తే చెరిగేనా మీ చరిత్ర? దొంగ పోర్టులు, దొంగ నోట్లు, దొంగ హామీలు, దళితుడిని సీఎం చేస్తానని దగా చేశారు. ఉద్యమకారులకు చేసిన మోసాన్ని ఎవరు మర్చిపోలేరు. కారుకు ఓటేస్తే పాముకు పాలు పోసినట్టే హరీష్ రావుకు కడుపు నిండా విషయమే. బీఆర్ఎస్ బీజేపీ ఫెవికాల్ కంటే గట్టి బంధం. రాబోయే 8 ఏళ్లు ఇందిరమ్మ పాలనే. పరిగి సభలో సీఎం రేవంత్ రెడ్డి సీఎం కేసీఆర్ మీద చర్యలు తీసుకుంటావా, రిజైన్ చేస్తావా? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సూటిగా ప్రశ్నించిన సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, మున్సిపల్ ఎన్నికల్లో నాకు నువ్వు నీకు నేను. మున్సిపల్ ఎన్నికల్లో కమల వికాసానికి గులాబీ పార్టీలు బలహీన స్థానాల్లో ఒకరికొకరు మద్దతు. కాంగ్రెస్ ఓడించడమే రెండు పార్టీల ప్రధాన లక్ష్యం. సొంత కేడర్ నిర్ణయమా, హైకమాండ్ ఆదేశాల రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైన వ్యవహారం. ఆల్రెడీ మనం చూస్తా ఉన్నాం స్థానికంగా ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు బీఆర్ఎస్ బీజేపీ అనుకూలమైన పరిస్థితులు తీసుకొస్తా ఉన్నాయి. దానికి సంబంధించింది మనం చూస్తా ఉన్నాం. కవితకు ఇంకా ఏం కావాలి? ఆమె వైఖరితో ఎవరికి నష్టం, ఎవరికి లాభం? పార్టీ ఏర్పడక ముందే పోటీ చేయడంపై అనుమానాలు. మున్సిపల్ ఎన్నికల్లో సింహంతో పొత్తుతో మొదలైంది. బీఆర్ఎస్ ను టార్గెట్ చేసి కాంగ్రెస్ కు లాభం చేస్తున్నారా? సోషల్ మీడియాలో చర్చోప చర్చలు. ఇదో పంచాయతీ. అగ్ని 3 ప్రయోగం సక్సెస్. న్యూక్లియర్ సామర్థ్యం ఉన్న బాలిస్టిక్ మిసైల్ 3000 కిలోమీటర్ల రేంజ్. ఒడిశాలో పరీక్ష నిర్వహించిన రక్షణ శాఖ. కొనుగోలుకు ఆసక్తి చూపుతున్న ఇతర దేశాలు. ఇంకా అగ్ని 3 కానే ఉన్నారానే మరి మోడీ మొత్తం అగ్ని 5 12,000 కిలోమీటర్లు ఖండాంతరాలు దాటి అణుబాంబును వేసే శక్తి సామర్థ్యాలు భారత్ సొంతం. భారత్ ఎదిగింది మూడో ఆర్థిక ఎకనామీ. భారత్ ఇవాళ రష్యాను, అమెరికాను, జపాన్ను, జర్మనీని బీట్ చేసింది. మన దగ్గర ఉన్న ఆయుధాలు గట్టి బలాన్ని ఇస్తాయని చెప్పి ఇంకా 3 కానే ఉన్నారు. 5 K4, K5, అగ్ని 5, అగ్ని 6 మిసైల్ ప్రయోగం చేస్తానని చెప్తా ఉన్నాడు కదా. మీరు 3 కానే ఉన్నారా?
ఆ పీయూష్ గోయల్ చెప్తాడు, అమెరికా నుంచి వచ్చేవి యుఎస్ ట్రేడీలతో భారత ఎగుమతులకు జోష్, యుఎస్ నుంచి భారీగా రానున్న దిగుమతులు. మరి ఇది ఎట్లనే? దేశంపై టారిఫ్ను 50 నుంచి 18% తగ్గించిన అమెరికా. నేను చెప్తా, చాలా మందికి తెలియదు. మనం రష్యా నుంచి ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ 50 అమెరికన్ డాలర్లకు కొంటున్నాం. కానీ నిన్న వేసుకున్న ఒప్పందంతో రష్యా నుంచి 78 రూపాయలకు అమెరికా వెనిజులా నుంచి, అంటే వెనిజులాను అమెరికా ఆక్యుపై చేసింది, 78 రూపాయలకు పర్ క్రూడ్ ఆయిల్ కొంటా ఉన్నాం ఒక బ్యారెల్. అంటే $28 చేంజ్ ఉంది. అర్థం చేసుకోర్రి. ఒక సంవత్సరానికి గాను 1,34,000 కోట్ల రూపాయలు రష్యా ఒప్పందాన్ని రద్దు చేసి అమెరికాతో పెట్టుకోవడం వల్ల 1,34,000 కోట్ల రూపాయలు భారతదేశానికి అదనపు భారం పడుతుంది. ఇది చెప్పరి సన్నాసులు చెప్పరి. ఇది దేశంలో ప్రజలు కట్టే ట్యాక్సుల మీద ఏం జరుగుతుంది? కడతానం కొని ఆ గవర్నమెంట్ పైసలే అనుకుంటారు. కాదు, మనం కట్టిన ట్యాక్సుల మీద, మనం కట్టే పన్నుల మీద, మనం కట్టిన జిఎస్టీ మీద ఆ పైసలు వసూలు చేసి వాళ్ళకి ఇస్తారు. ఏంది నష్టము అని అంటారు. పెట్రోల్ పెరుగుతుంది, డీజిల్ పెరుగుతుంది, నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరుగుతాయి. సామాన్యుని పరిస్థితికి బీజేపీ మరో మూడేళ్ల ఎయిర్ అంటే మనం పీల్చే గాలి మీద కూడా పన్నేస్తుంది. It's true, మీరు ఆలోచన చేయరు, అంత ఘోరంగా జరుగుతా ఉన్నది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, thank you, thank you.